పరిపోషకాలుగా జీవులు తమ జీవనాన్ని సాగిస్తాయి. ఆకాశంలో, భూమిపైన, నీటిలో రకరకాల వాతావరణ పరిస్థితుల్లో బతికే జీవుల జీవన విధానం వేరువేరుగా ఉంటుంది. అయితే మానవ చర్యల కారణంగా ఈ జీవ వైవిధ్యం దెబ్బతింటోంది. ఇది మానవాళి మనుగడనే ప్రశ్నార్థకం చేస్తోంది. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. మారుతున్న మానవుల జీవనశైలితో పర్యావరణం కలుషితం కావడం, అవసరానికి మించి సహజ వనరుల వినియోగంతో భూతాపం పెరగడం వంటి పరిణామాలతో జీవ వైవిధ్యం దెబ్బతింటోంది. ఫలితంగా ఎన్నో జీవులు, వృక్షజాతులు అంతరించిపోతున్నాయి. ఇది మానవ మనుగడనే ప్రశ్నార్థకం చేస్తోంది. దీనిపై ప్రజల అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా మే 22వ తేదీన జీవ వైవిధ్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. 2010లో ఐక్యరాజ్య సమితి మే 22వ తేదీని జీవ వైవిధ్య సంవత్సరంగా ప్రకటించింది. అప్పటి నుంచి భారత్ సహా పలు దేశాలు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. లోని 12 జీవ వైవిధ్య ప్రాంతాల్లో భారతదేశం ఒకటి. సుమారు 45,000 వృక్షజాతులు, దాదాపు 77,000 జంతుజాతులు మన దేశంలో ఉన్నాయి. కానీ ఇదంతా గతం. నేడు ఆ విస్తారమైన జీవ సంపదలో 10% పైగా ప్రమాదంలో ఉంది. వాటిలో చాలా జాతులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. గత కొన్ని దశాబ్దాలలో 50% పైగా అరణ్యాలు, 70% పైగా నీటి వనరులు అంతరించిపోయాయి. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. జూబ్లీ హిల్స్లోని కేబీఆర్ పార్క్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు ఐఏఎస్ అధికారులతో పాటు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంతరించిపోతున్న జీవులను పరిరక్షించుకోవడం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడానికి పిలుపునిచ్చారు. ప్రతి చిన్న కీటకం కావచ్చు, జీవి కావచ్చు, అది అంతరించిపోయినప్పుడు ఎంతో నష్టం వాటిల్లుతుందన్నారు.
biodiversity గురించిన అంశాల మీద చర్చ జరుగుతూ ఉంటుంది. ఎన్నో కార్యక్రమాలు కూడా ఇప్పుడు చేపడుతుంటాయి. మన రాష్ట్రంలో కూడాను మనకు ఉన్నటువంటి హెరిటేజ్ సైట్స్ కానివ్వండి, అంటే ఒక జీవ వైవిధ్యం ఉన్నటువంటి చెరువు కావచ్చు, లేదా ఒక హిస్టారికల్ ప్లేస్ కావచ్చు, మన కోటిలింగాలు లాంటి ఒక చిన్న ప్లేస్లో అక్కడున్న ఆర్కియాలజికల్ సైటే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎలాంటి చెట్లు ఉన్నాయి, ఎలాంటి పశుపక్షాదులు ఉన్నాయి, అవి కొన్ని కేవలం మన రాష్ట్రంలోనే ఉంటాయి, కొన్ని కేవలం ఒక ప్రదేశంలోనే పెరుగుతాయి. ఇంతటి జీవ వైవిధ్యం అనేది ప్రపంచంలో ఉంది. వీటన్నిటిని పరిరక్షించకపోతే కొన్నాళ్ళకి అవి అసలు ఎక్కడా కనపడవు. అవి అంతరించిపోతున్న కొద్దీ మనకేమి పర్వాలేదు అనుకోవడం అది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ప్రతి చిన్న కీటకం కావచ్చు, చిన్న జీవి కావచ్చు, అది అంతరించిపోతున్న క్రమంలో ఎంతో నష్టం అనేది జరుగుతుంది.
ఐక్యరాజ్య సమితి మే 22న నిర్వహిస్తున్న అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంలో ఒక కొత్త థీమ్తో కార్యక్రమాలకు పిలుపునిస్తోంది. ఆ కోవలోనే 2022లో ప్రణాళికలో భాగమవ్వండి అనే నినాదంతో జీవ వైవిధ్యాన్ని సంరక్షించడం కోసం ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చింది.
So many biodiversity hotspots around our India, like try to conserve them and without any like without polluting the nature and without polluting the forest and all, like try to save all the biodiversity hotspot. Thank you.
Bureau report, Doordarshan news.